సమస్యలను ఎలా ఎదుర్కొనటం. ఒక ఊరిలో నడివయసు గల ఒక మనిషి నివసిస్తూ ఉండేవాడు. ఆయన చాలా సమస్యలను ఎదుర్కొనటం వలన ఆయన ఎప్పుడూ నిరాశగానే ఉండేవాడు. ఒకానొక రోజున ఒక తెలివైన మనిషిని కలిసి తన సమస్యను వివరించెను. అప్పుడు ఆ తెలివైన మనిషి ఆ ఎడారిలో ఉన్నటువంటి తన 50 ఒంటెలను ఒక రాత్రి చూసుకొనమనెను. ఆ వంటేలన్నీ పడుకున్న తర్వాత నీవు కూడా పడుకొమ్ము అని అనెను. ఆయన ఆ మాటకు అంగీకరించెను. ఆ రాత్రి ఆ ఒంటెలను అన్నింటిని కూడా పడుకోబెట్ట సాగేను. ఆ మరుసటి రోజు తెలివైన మనిషి వచ్చి నిన్న రాత్రి నీకు నిద్ర పట్టేనా లేదా అడిగెను. చాలా విచారంగా లేదు అని అనేను. అందులో కొన్ని వంటెలు నిద్రించలేదు, కొన్ని వంటెలు చాలా దూరంగా పోయాయి అనెను. అప్పుడు ఆ తెలివైన మనిషి సమాధానం ఇస్తూ, నీకు ఆ వంటెలు పడుకోబెట్టే విషయంలో చాలా కృషి చేసేవు, అటులనే సమస్యలు కూడా వాటికి అవే కొన్ని తొలగిపోతాయి, కొన్ని చాలా రోజుల తర్వాత తొలగిపోతాయి, కొన్ని సమస్యలు మన వెంబడనే ఉంటాయి. అలా అని మన జీవితంలో సమస్యలతో జీవించవద్దు అనేదే ఈ కథలో నీతి.